అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చెప్పుకోబోయేటటువంటి లలితా సహస్రనామాలలో ఉన్నటువంటి దివ్య మంత్రాలలో కొంతమందికి చూడండి, ఇల్లు మారుతారు, లేకపోతే కొత్తగా ఇంట్లోకి గృహప్రవేశం చేస్తారు. కానీ ఆ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మాకు ఏమీ కలిసి రాలేదండి, ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయేమోనండి, లేకపోతే ఇంటికి వేధిసోలు ఉందండి, మా ఇంటికి దృష్టి దోషం తగులుతోంది, అలా బాధపడేవారుకి అద్భుతమైనటువంటి రెమెడీయే ఈ శ్లోకం. అలాగే పిల్లలు పుట్టడం లేదు, ఈ ఇంట్లోకి వచ్చాక పిల్లలు పుడతారేమో అనుకున్నాం కానీ పిల్లలు కూడా పుట్టట్లేదు అని బాధపడే వాళ్ళకి కూడా ఈ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఈ మంత్రం అద్భుతమైన రెమెడీ. అంతేకాదు, కొంతమంది చూడండి, పిల్లలకి సైన్స్ అంటే భయం, విజ్ఞాన శాస్త్రం అంటే భయం. కొంతమందికి సైన్స్ అంటే ఏదో తెలుసుకోవాలని కుతూహలం, ఆకాశంలో ప్రయాణం చేయాలని, అంతరిక్షంలోకి ఎగరాలని, రోదసిలో ఏమున్నాయో చూడాలని, ఆకాశంలో ప్రయాణించి ఆస్ట్రోనాట్స్ అంటాం కదా, అలా అన్నమాట. రోదసిలో రహస్యాలు తెలుసుకోవాలని, ఇంకా అంటే విజ్ఞాన శాస్త్రంలో పాండిత్యం అంటే సైంటిస్ట్ కావాలని, అలాగే ఖగోళ శాస్త్రంలో పాండిత్యం, ఆస్ట్రోనాట్స్, సైంటిస్టులు ఇలా అవ్వాలి అనుకున్న వాళ్ళు, రోదసీ శాస్త్ర పరిజ్ఞానం కావాలి అని చెప్పి అనుకునే వాళ్ళకి ఈ మంత్రం కూడా అద్భుతంగా పనిచేస్తారు. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఆ రోదసీ శాస్త్ర పరిజ్ఞానం వచ్చే వరకు పఠించాలన్నమాట. అసలు ఆ మంత్రాన్ని ఇంకా సత్ఫలితం ఇవ్వాలి అంటే సంక్రాంతులు, ప్రతి నెలకి ఒక సంక్రాంతి వస్తుంది. మకర సంక్రాంతి, కుంభ సంక్రాంతి, మేష సంక్రాంతి, సింహ సంక్రాంతి, కర్కాటక సంక్రాంతి. అంటే సూర్యుడు ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశి పేరు మీద సంక్రాంతి అంటాం అనమాట. అలాంటి సమయాల్లో కనుక పఠిస్తే ఇంకా అత్యద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ శ్లోకం ఏంటంటే లలితా సహస్రనామంలో ఆ శ్లోకాన్ని ఒకసారి మనం స్మరించుకుందాం. విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఈ రెండు లైన్లు కూడా పదహారు అక్షరాల నామాలే. ఈ రెండు లైన్ల శ్లోకం లలితా సహస్రనామంలో శ్లోకం. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి మొదటి లైన్ ఉంది కదా, ఇప్పుడు నేను చెప్పాను కదా, విజ్ఞాన శాస్త్రంలో, ఖగోళ శాస్త్రంలో రోదసీ విజ్ఞానం కావాలి, అంతరిక్షంలో ప్రయాణం చేయాలి, సైన్స్ పరంగా మాకు ఎక్కువ తెలుసుకోవాలి అన్న కోరిక ఉన్నవాళ్ళు ఈ మొదటి లైన్ ఓం విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయై నమః అని జపం చేసుకోవాలి. ఎన్నిసార్లు తెలిసినా నూట ఎనిమిది సార్లు చొప్పున ప్రతిరోజు ప్రతిరోజు అలాగా సంవత్సరాల తరబడి చెయ్యాలి. అలాగే అమావాస్య, పౌర్ణమి, గ్రహణ సమయాలలో ఈ మంత్రాన్ని అలా జపిస్తూనే ఉండాలి. అలా జపిస్తే మీకు ఖచ్చితంగా ఆస్ట్రోనాట్స్, సైంటిస్టులు అలా అవుతారనమాట. అలాగే ఇప్పుడు రెండో లైన్ చూడండి. ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయై నమః అని జపిస్తూ ఉండాలి ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు. నేను ఎప్పుడూ చెప్తున్నట్టుగానే చెప్తున్నాను, నూట ఎనిమిది సార్లు అని కాకుండా ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు అలాగ మినిమం ఒక పావు గంట సేపు కనుక జప్ ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అంటే సమయాన్ని పెట్టుకోండి, అంకిని కాకుండా. అప్పుడు ఏం చేయాలంటే వినాయకుడికి, అంటే మనం వినాయక చవితికి మనం చిన్న మట్టి విగ్రహాన్ని పెట్టుకుంటాం కదా, అట్లా పెట్టుకుని ఎదురుగా పెట్టుకుని నూట ఎనిమిది గరికె పోచలతో ఉదయం పూట ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః, ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః, ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః అంటూ నూట ఎనిమిది గరిక పోచలను గణపతికి సమర్పించి ఆఖరున బెల్లం ముక్క నైవేద్యంగా పెడితే పనులు నిర్విఘ్నంగా కొనసాగుతాయి. అంతేకాదు, చెప్పాను కదా వాస్తు దోషాలు పోతాయని. అందుకనే శంకుస్థాపన సమయంలోనూ గృహప్రవేశాల సమయంలోనూ ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తే, లేకపోతే చేయించిన, అంటే మనం గృహప్రవేశము అలాంటి సమయాల్లో బిజీగా ఉంటాం కాబట్టి కొంతమందికి చెప్పి, అంటే బాగా లలితా సహస్రనామం తప్పులు లేకుండా చదివే వాళ్ళకి చెప్పి ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః, ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః అంటూ వెయ్యి ఎనిమిది సార్లు, అంతకంటే ఎక్కువ చేస్తే ఇంకా మంచిది. అలా జపిస్తూ ఉండమని చెప్తే గనక ఆ సమయంలో మీకు శంకుస్థాపన కానీ గృహప్రవేశం కానీ జరుపుకుంటే వాస్తు దోషాలన్నవి తొలగిపోతాయి. ఇంటికి వీధి సోలున్నా, దృష్టి దోషం తగులుతోందని చెప్పి అనిపించినా ఈ మంత్రాన్ని ఏం చేయాలి అంటే వీధి గోడ మీద వ్రాయించాలి. లేకపోతే ఒక గ్రానైట్ రాయి మీద ఈ ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని చెక్కించి వీధి గోడ మీద కనుక అతికిస్తే గృహ దోషాలు తొలగిపోతాయి. ఎట్టి పరిస్థితులలోనూ దృష్టి దోషం ఆ ఇంటికి ఉండనే ఉండదన్నమాట. మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. పిల్లలు పుట్టడం లేదు అని చెప్పి బాధపడేవారు నూట ఎనిమిది రోజులు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చొప్పున జపం చేసి ఆఖర్న పాయసాన్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఆఖర్న అంటే నూట తొమ్మిదవ రోజు ఆ నైవేద్యం పెట్టిన పాయసాన్నాన్ని చిన్న పిల్లలకి పెట్టాలి. చిన్న పిల్లలకి అందరికి పంచి పెడితే సంతానం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ రకంగా ఈ లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఈ ముప్పైవ శ్లోకం యొక్క విశేషాలు ఇవి. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.